National Association of Street Vendors of India ఆధ్వర్యంలో బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఫుడ్ సూపర్వైజర్ కోర్సు ఆన్ స్ట్రీట్ ఫుడ్ వెండర్స్ ట్రైనింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ట్రైనింగ్ తీసుకునే వాళ్లకు సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు రంగా సాలివన్ మాట్లాడుతూ, ఈ స్ట్రీట్ వెండర్స్ ట్రైనింగ్ నాస్వే, నెస్లే, ఎఫ్ఎస్ఎస్ఐ సహకారంతో గ్రేటర్ హైదరాబాద్ లో వెయ్యి మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ మధ్య జనాలు హోటల్ ఫుడ్ కంటే స్ట్రీట్ ఫుడ్ కే ప్రాధాన్యత ఇవ్వడం మాకు చాలా సంతోషకరం. ఈ స్ట్రీట్ ఫుడ్ హైజీన్ మీద అవేర్నెస్ ఇవ్వడం, ట్రైనింగ్ అయిపోయాక సర్టిఫికెట్స్ కూడా ఇస్తున్నామని, హైదరాబాద్ వ్యాప్తంగా వెయ్యి మందికి ట్రైనింగ్ ఇస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు వందల మంది ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే స్ట్రీట్ వెండర్స్ కి అందరికీ ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ కూడా ఇప్పించడం జరుగుతుందని అన్నారు.
సో నా పేరు రంగా శాలివన్, నాస్వి Street Vendors National Association of Street Vendors of India Telangana రాష్ట్ర అధ్యక్షుని. సో ఈ స్ట్రీట్ ఫుడ్ వెండర్ ట్రైనింగ్ ఆ, నాస్వి అండ్ నెస్లే ఎఫ్ఎస్ఎస్ఐ సహకారంతో గ్రేటర్ హైదరాబాద్లో వెయ్యి మంది స్ట్రీట్ ఫుడ్ వెండర్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. స్ట్రీట్ ఫుడ్ వెండర్ హైజీన్ మీద వాళ్ళకి ఎంత చాలా వరకు అయితే ఇవాళ స్ట్రీట్ ఫుడ్ జనాలు అయితే స్ట్రీట్ ఫుడ్ అని లైక్ చేస్తారు. ఇవాళ హోటల్ అంటే కొంచెం నిన్నటిది మొన్నటిది అన్నట్టు భయంతో ఇప్పుడు చాలా వరకు అయితే ఎప్పటికప్పుడు వేడి వేడిగా చేసిస్తారు అనేది వెండర్స్ ఒక స్ట్రీట్ ఫుడ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి కొంచెం అవేర్నెస్ అనేది ఫాస్ట్ ట్రాక్ ట్రైనింగ్ ఇవ్వడము, వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడము, సో వాళ్ళకి హైజీన్ ఎట్లా చేయాలనేది, ఫుడ్ అనేది కల్తీ కాకుండా ఎట్లా వాడాలి, వాళ్ళు ఎట్లా పరిశుభ్రంగా ఉండాలి, సో ఐటెం ఐటెం తెచ్చే ఐటెం ఎలా స్టోరేజ్ చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళకన్నా నేర్పించడం జరుగుతుంది. సో ఒక ఆయిల్ ఉంటుంది, మిర్చి బండి ఉంది, మిర్చి బండి వా- ఆ ఆయిల్ అనేది వాడిందే వాడకుండా ఎంత టైం వాడాలి దానికనేది అవన్నీ కూడా వాళ్ళకి గైడ్లైన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ స్ట్రీట్ ఫుడ్ వెండర్ హైదరాబాద్ నగరంలో వెయ్యి జనాలకు ట్రైనింగ్ is- ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నా నాస్వి ద్వారా, నెస్లే ద్వారా హై తెలంగాణలో పదిహేడు వందలు స్ట్రీట్ ఫుడ్ వెండర్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. హైదరాబాద్లో వెయ్యి మంది ఉంది, మిగతా రెండు వందలు షాద్నగర్ ఉంది, మీ జనగాంలో వంద ఉంది, and seven hundred rupees Adilabad and నిజామాబాద్లో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. Total seventeen hundred vendors street food వెండర్కు తెలంగాణలో ఇవ్వడం జరుగుతుంది. సో ముఖ్యంగా వీళ్ళందరినీ కూడా ప్రజల ఒక తక్కువ డబ్బులతో నాణ్యమైన ఆహారం అందించే స్ట్రీట్ ఫుడ్ వెండర్కి మా నాస్వి ద్వారా, ఆ, నెస్లే సహకారంతో, ఎఫ్ఎస్ఎస్ సహకారంతో స్ట్రీట్ ఫుడ్ వెండర్కి అందరికి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వి ఇప్పించి, ఫాస్ట్గా ట్రైనింగ్ ఇప్పించి, వాళ్ళకి ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ కూడా వాళ్ళకు ఇప్పించే విధంగా మేమంతా కార్యక్రమం ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. Thank you. రాష్ట్ర అధ్యక్షును నాస్విది తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రంగా శాలివాన్.